Hello guys, welcome back to our channel. Kshirasagara మదనం జరుగుతున్నప్పుడు సాక్షాత్ విష్ణుమూర్తి జగన్మోహిని అవతారం అయితే ఎత్తారు. సో మనం ఇప్పుడు ఆ టెంపుల్ దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇది వాడపల్లికి చాలా దగ్గరలో ఉంది. వాడపల్లి గుడికి చాలామంది వెళ్తున్నారు. అది వెళ్ళిన వాళ్ళు ర్యాలీని కూడా దర్శించుకోవడం మిస్ చేయకండి. సో ఇక్కడైతే విష్ణుమూర్తి జగన్మోహిని అవతారంలో మనకి దర్శనమిస్తారు. క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు రాక్షసులకి దేవతలకి మధ్య గొడవ జరుగుతుండగా మనకి విష్ణుమూర్తి చాలా అందమైన స్త్రీ రూపాన్ని ధరించారు. అదే జగన్మోహిని అవతారం. విష్ణుమూర్తి జగన్మోహిని అవతారం దాల్చి రథం మీద వెళ్తూ ఉండగా ఈశ్వరుడు ఈ అందమైన స్త్రీ రూపం వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకోవడానికి ఆయన వెనకాలే వెళ్ళారు. అప్పుడు విష్ణుమూర్తి వెనుకకు తిరిగి చూడగా ఇది విష్ణుమూర్తి యొక్క మాయా అని ఈశ్వరుడు గ్రహించాడు. ఆ అవతారంలోనే ఇక్కడ స్వయంభూగా విష్ణుమూర్తి జగన్మోహిని అవతారంలో వెలిసారు. అలా వెలిసినటువంటి విష్ణుమూర్తి జగన్మోహిని అవతారమే ఈ గుడి. సో ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహిని అవతారం విగ్రహం ఏదైతే ఉందో అది స్వయంభూగా వెలిసింది. ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహాన్ని చూస్తే ముందు నుంచి పురుషుని రూపం, వెనుకాల నుంచి స్త్రీ రూపంతో ఉంటారు. అదే ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత. సో మీరు ఇప్పటి వరకు కనుక ఈ టెంపుల్ని దర్శించుకోకపోతే తప్పకుండా దర్శించుకోండి. ఈ ఫ్లవర్స్ని మీరు ఎప్పుడైనా చూసారా? వీటిని నాగమల్లి పువ్వులు అంటారు. మనం చూస్తే ఒక చి లోపల చిన్న శివలింగం ఉండి దానిపైన పడగ ఆకారం ఉన్నట్టుగా ఈ పువ్వులు అనేటువంటివి ఉంటాయి.
సో ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి and please subscribe my channel. Thanks for watching. ఓం నమో భగవతే వాసుదేవాయ.